Hello everyone, welcome back to healthy kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే చూడండి, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. చా హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇప్పుడు ఇవి తీసుకున్నాం కదా, నేను చాకుతో ఇలా చివర్లు కోయట్లేదండి, మామూలుగా తుంపేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా తుంపేసి చేసుకుందాం. చూడండి, నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకొని ఇప్పుడు తుంచుకొని ఎలా ఫ్రై చేస్తానో చూడండి. ఇదిగోండి, ఇలా తుంచుకున్నాను నేను. మొత్తం అన్నీ అలాగే తుంచుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా, పెద్ద పీసులు కాకుండా ఇలా తుంచుకొని ఇప్పుడు బాయిల్ చేసుకుందాం అన్నీ. ఇదిగోండి, ఇలా తుంపుకోవాలన్నీ. ఇలా తుంపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని ఇందులో శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, మామూలుగా గిన్నె గిన్నెలో అయినా చేసుకోవచ్చండి. వాటర్ పోసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. కడిగి బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, వాటర్లో ఉంచి కడిగి శుభ్రంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ మీద పెట్టాను. ఇందులో సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఇదిగోండి, వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా కలుపుకొని మూత పెట్టేయాలి. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న తర్వాత ఎలా చేద్దామో చూద్దాం. అంతలోకి అవి బాయిల్ అయ్యేలోపు ఇందులో పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, ఒక చిన్న బాండి తీసుకున్నాను. ఇందులో శనగిత్తనాలు half teaspoon, half teaspoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు అంటాం కదా, ఆ నువ్వులు వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, మాడిపోతే టేస్ట్ బాగుండదండి.
ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మూత పెట్టేసి ఒక రెండు పల్సులు రావాలండి. మెత్తగా లేకుండా బ బరకగా చేసుకోవాలండి. మెత్తగా లే పేస్ట్ లాగా చేయకూడదండి, టేస్ట్ బాగుండదు. ఇలా బరకగా అయిన తర్వాత ఇందులో ఇలా పేస్ట్ చేసుకునకుండా ఇలా బరక బరక చేసుకొని ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ కారం వేయాలి. ఒక ఒకసారి పల్సిచ్చుకొని ఆపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టి ఇంకా ఆపేద్దామండి. ఇదిగోండి, గ్రైండ్ అయింది చూద్దాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేద్దాం చూద్దాం. ఇదిగోండి, బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వంపుకోవాలి. వాటర్ వంపుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, తాలింపుకి సరిపడా మూడు గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయాలి. ఇవ్వండి, ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు కొంచెం వేయాలి, రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ వే బాయిల్ అయినాయి కదా, అవి ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఫ్రై అయ్యాయి కదా, ఆనియన్ ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. టేస్ట్ చాలా బాగుండిద్ది ఇలా మంచిగా ఫ్రై అయితే. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, అన్నీ ఇందులో వేసుకోవాలి.
కొంచెం ఫ్రై అవ్వాలండి. వాటర్ కొంచెం ఇంకిపోయిన దాకా ఫ్రై అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసాం కదా ధనియాలు జీలకర్ర అవి పొడి, ఆ పొడి ఇందులో వేసి కలపాలి. ఇదిగోండి కలుపు. ఇందాకే పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసే అవసరం లేదు. కొంచెం వాటర్ ఇంకాలి. ఇంకిన తర్వాత ఇప్పుడు ఆ పొడి వేస్తూ కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రై అయింది కదా, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో పొడి వేసుకోవాలి. పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా చారు అలా చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.